Hi, welcome to Naveen Tiktalker channel. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఏం లేదండి, మనం డ్రాగన్ ఫ్రూట్ గురించి పొలంలో పనులు మొదలైనాయని చెప్పాం కదా, పనులు మొ మొదలైనాయండి. పోల్స్ వేసేది కూడా దాదాపుగా ఒక ఫార్టీ పర్సెంట్ పోల్లు వేయడం మా పోసే వాళ్ళు పోసేశారు, ఫార్టీ పర్సెంట్ అయిపోయింది. ఈ యొక్క పోలను చూడండి, ట్రాక్టర్కి ఈ విధంగా ట్రాక్టర్లో వేసుకొని బరువు ఉన్నాయి, అయినప్పటికీ పర్లేదు, మా పిల్లలు బాగానే చేస్తున్నారు పని. కొంచెం ఎక్కువ తక్కువ బాగానే చేస్తున్నారు. కొద్దిమందికి చేతులు కూడా తెగినాయండి. కష్టంగా ఉందండి బాగా పని అయితే. డ్రాగన్ ఫ్రూట్ నాటడము, ఆ పండు యొక్క ఇది ఏమో కానీ ఆ పని చేయడానికి అయితే చాలా కష్టంగా ఉంది. ఈ ఫోల్లు ఎత్తడం అనేది, అక్కడ గుంతల్లో ఫోల్లు తీసుకుపోయి వేయడం అనేది, మళ్ళీ ఆ లైను కరెక్ట్గా ఆ లైన్గా పోల్స్ అన్నీ కరెక్ట్ లైన్లో ఉన్నాయా లేదా చూసుకోవడం అనేది చాలా కష్టంగానే ఉంది పని. అయినప్పటికీ తప్పట్లేదండి, తోట నాటాలనుకున్నాం కదా. చూడండి, అక్కడ పోల్స్ అన్నీ లైన్లో నిలబెట్టాం చూడండి. ఇంకా మిక్సర్ ద్వారా ఇంకా ఫోల్లు వేస్తున్నారు అనమాట. అంటే ఫార్టీ పర్సెంటే కదా అయ్యింది, ఇంకా వేస్తున్నారు. దాదాపుగా ఇది ఇప్పటికి ఇరవై ఐదు రోజులు వచ్చింది, ఇరవై ఐదు రోజులు అయిందండి మేము పని మొదలుపెట్టి. అయినప్పటికి కూడా ఇంకా ఒక రెండు ఎకరాల పొలంలో కూడా ఫోళ్ళు పాతలేదు. అంటే దాదాపుగా జూన్ వచ్చే నాటికి మేము మొక్కలు నాటేస్తాం అనమాట. ఆలోపు మొత్తం పని అంతా అయిపోగొట్టేస్తాం. చూడండి, ఇక్కడ మిక్సర్లో ఆ మిక్సర్లో వేసేవాళ్ళు అట్లా ఆ మిశ్రమాన్ని మిక్సర్లో వేసేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి వీళ్ళు ఫోళ్ళు అక్కడ ఆ ఫోళ్ళు వేసేస్తున్నారు అనమాట వాళ్ళు. మొత్తానికి దాదాపుగా ఒక రోజుకు వచ్చేసి ఇరవై ఇరవై ఐదు మంది వర్కర్స్ పనిచేస్తున్నారు ఈ యొక్క డ్రాగన్ ఫ్రూట్ తోట నాటడానికి సంబంధించి ఫోళ్ళు వేయడానికి అనుకోండి, గుంతలు తవ్వడానికి అనుకోండి. గుంతలు కూడా మిషన్ల ద్వారా తవ్విస్తున్నామండి, ఎందుకంటే పని తొందరగా కావాలి కదా. ఈ విధంగా మేము మొదలు పెట్టామన్నమాట. ఇది డ్రాగన్ ఫ్రూట్కి సంబంధించి నా మూడో వీడియో అనమాట. ఎందుకంటే వర్కర్స్ కూడా పని ఏ విధంగా చేస్తారనేది తెలుసుకోవాలి కదా మనము, దానికోసము ఈ వీడియోస్ అనేది చేస్తున్నాను. నేను కంటిన్యూగా డ్రాగన్ ఫ్రూట్ తోట మొక్క నాటినప్పటి నుంచి మళ్ళీ పండు వచ్చేదాకా నేను వీడియోస్ చేస్తూనే ఉంటాను. దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి.